ఫ్రెండ్స్, ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
పెట్టలను దేన్ని వదలట్లేదు, అందుకనే మా బుడ్డోని కట్టేయాల్సి వచ్చింది. కొత్త పుంజు చూడంగానే మా బుడ్డోడు తెగ ఎగిరెగిరి పడుతున్నాడు.
ఫ్రెండ్స్, చాలా ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది పార్టిసిపేట్ చేశారు, కొంతమంది టైం దాటిపోయిందని చెప్పి నేనే వద్దన్నాను. ప్రజెంట్ ఎంతమంది వచ్చారు అనేది మొత్తం అంతా లిస్ట్ రెడీ చేశాను. సో మీకు అందరికీ తెలియాలని చెప్పేసి ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పి లిస్ట్ అంతా రెడీ చేసి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక్కొక్కరు చెక్ చేసుకోండి.
అనౌన్స్ చేయంగానే స్పీడ్గా వీళ్ళందరూ మనకి అమౌంట్ అయితే పంపించారు. ప్రజెంట్ ఈ లిస్టులో ఉన్న పేర్ల వరకు మనం లక్కీ డ్రా అయితే తీస్తున్నాము.
రేపు సండే ముగ్గురు లక్కీ విన్నర్ని తీయబోతున్నాను. So all the best friends. Lucky winner ఎవరో తెలిసిన తర్వాత మనం వీటి గురించి కొన్ని డిస్కస్ చేసుకుందాము. ప్రజెంట్ ఒక 2 పెట్టలు అయితే వచ్చినాయి, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అవి చాలామంది పార్టిసిపేట్ చేశారు. కొంతమంది బహుశా జెన్యూనా కాదానా, లేకపోతే భయంతోనో, లేకపోతే ఇంకా ముందు ఎక్కడైనా ఫెయిల్యూర్ అయ్యో దగ్గర దాకా వచ్చి హాయ్ చెప్పి ఆగిపోయారు. కొంతమంది ధైర్యంగా మన మీద నమ్మకంతో కొట్టేశారు. Anyway, thank you friends lucky డ్రాలో participate చేసినందుకు.
కొంతమందికి కొన్ని డౌట్లు ఉన్నాయి, లేకపోతే ఈర్ష్యతోనో ఈ డ్రా కంప్లీట్ అయ్యే లోపల వాడికి కొద్దిగా క్లియరెన్స్ అయితే అవుద్ది. కంబ్యాక్ ఇన్ తెల్లోడు కుక్కల దాడిలో దాన్ని పోగొట్టుకున్నాను. దాని మీద ఇష్టంతో మళ్ళీ సేమ్ అలాంటి దాన్ని ఇంకో దాన్ని తీసుకొచ్చాను. దాంతోపాటు ఇది కూడా వచ్చింది. దీని ప్రజెంట్ మా ఎర్రోడ దగ్గర వేసాను. పాపం చాలా రోజుల నుంచి పెట్టలకైతే దూరంగా ఉంచేసాను నెమలగాన్ని. ఈసారి మాత్రం మన నెమళ్ళు ఎక్కువ రావాలని చెప్పి దీనికే అప్పచెప్తాను పెట్టలని కొన్నిటిని.
ఫ్రెండ్స్, త్వరలో మన ఈ చిన్న ఫామ్లో ఉండే కోళ్ళన్నిటికీ ఒక గూడైతే నిర్మించబోతున్నాను. ఎప్పటి నుంచో మన కల అనమాట, డ్రీమ్. ఇప్పటికే కొద్దిగా ఫుల్ఫిల్ చేసుకోగలేము, ఇంకా చేయాల్సింది ముందు ముందు చాలా ఉంది.
విన్నర్ని అనౌన్స్ చేసిన తర్వాత నా మీద ఉన్న అపోహలు కొన్ని అయితే కొంతమందికి తొలగిపోతాయి. ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారు అని మాట వరుసకే చెప్పారు, కానీ వాళ్ళు ఏం అబ్జర్వ్ చేశారో నాకైతే అర్థం కాలేదు. ఈడు మా బొడ్డోడు, ఈడు పక్కనే బోనేసి కొత్తగా వచ్చిన సేమ్ అదే కలర్ పుంజు ఉంది చూడండి. దాన్ని అప్పటి నుంచి తరుగుతానే ఉన్నాడు. కానీ ఇది ఎదురు పెడితే మాత్రం రెండు ఒకదానికొకటి పోటీ పోటీగా ఉన్నాయి. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఇంట్రెస్ట్తో ఉన్నారు. వాళ్ళకి మంచి పుంజు కావాలని ఎప్పటి నుంచి అడుగుతున్నారు. అలాంటి పుంజు ఒకటి తీసుకొచ్చి వాళ్ళు అందజేయాలని చెప్పి ఇలాంటి కన్సిస్టెన్సీ ఒకటి రెడీ చేస్తే వాళ్ళ కొంతమంది కొన్ని అపోహలతో బ్యాక్ వెళ్ళిపోయారు. ఖచ్చితంగా అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళు ఫీల్ అవుతారు, ఎందుకంటే నా మనసులో ఏముందనేది వాళ్ళకి తర్వాత తెలుసుద్ది. అన్నీ ముందుగా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఎనీవే, అవకాశాలు అనేవి ఎప్పుడూ రావు. దాన్ని వచ్చినప్పుడు జాగ్రత్తగా అందిపుచ్చుకుంటేనే మనం అనుకున్న దాంట్లో ముందుకెళ్తాము. నా మీద నమ్మకంతో పార్టిసిపేటింగ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you friends, thank you so much. నాకున్న దాంట్లో మన అనుకునే వాళ్ళకి ఇవ్వాలని ఇలాంటిది ఒకటి అరేంజ్ చేశాను. ఇంకా ముందు ముందు మంచి తీసుకొచ్చి డెఫినెట్గా మన వాళ్ళకి అందించే ప్రయత్నం అయితే చేస్తాను.
దీని కాస్ట్ వచ్చేసి 5000.
సారీ ఫ్రెండ్స్, నెంబర్లు పెట్టలేదు, ఎందుకంటే కొంతమంది నిర్ణయాలు అడిగి కనుక్కున్నాను, వాళ్ళు కొద్దిగా అయిష్టంగా ఉన్నారు. సో విన్ అయిన తర్వాత వాళ్ళ ఇష్టాలు తెలుసుకొని ఖచ్చితంగా వాళ్ళ నెంబర్లు కూడా పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను.
నిజానికి ఇప్పుడు లక్కీ డ్రాలో పెట్టే పుంజు 5000 ఫ్రెండ్స్ కాస్ట్. దాన్ని బయటికి మనం 5Kకి ఇంకా దాని స్కిల్ని బట్టి ఎక్కువగా వెళ్ళుద్ది. బయటికి ఇవ్వకుండా నేనే డెవలప్ అవ్వచ్చు, కానీ ఎప్పటి నుంచో నేను చెప్పుకుంటూ వస్తున్నాను, కానీ చేయలేకపోతున్నానని ఒక ఫీల్తో అందివ్వాలని చెప్పి ఇప్పుడు ఇది స్టార్ట్ చేశాను. అభిమానాన్ని అమ్ముకొని ఎదగాలని నీచ స్థాయికి ఇంకా నేనైతే దిగజారలేదు ఫ్రెండ్స్. దీన్ని చూస్తుంటే కొద్దిగా పెరు క్రాస్ లాగా కనపడుతుంది. తల మీద ఉండే కొప్పు, కన్ను కలరు, కాళ్ళ కలరు చూస్తే అలాగే అనిపించింది నాకు. చూద్దాం, దానికి వచ్చే పిల్లల్ని బట్టి క్లారిటీ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smile and bye bye.